వాళ్ళు, బయటకు వెళ్ళినటువంటి వాళ్ళు ఒకసారి స్టేజ్ వద్దకు రావాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఏదైతే మన జోగన్న ప్రజా పోరాటాల వైపు తమ జీవితాన్ని త్యాగం చేసి సమాజ స్థాపన కోసం కృషి చేసినటువంటి ఆ యొక్క జ్ఞాపకాలని గుర్తు చేసుకుంటూ ఈరోజు ఆదివాసీ హక్కుల పోరాట సంఘీభావ వేదిక ఆధ్వర్యంలో వారి యొక్క ప్రథమ వర్ధంతిని సంస్మరణ సభని నిర్వహించినటువంటి ప్రజా సంఘాల నాయకులు, రైతు సమన్వయ సమితి, సారీ, రైతు సమస్యల సాధన సమితి రాష్ట్ర అధ్యక్షులు ముడిమడుగుల మల్లన్న గారు, రైతు సమస్యల సాధన సమితి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎరుకల రాజన్న గారు, పౌర హక్కుల సంఘం ఉమ్మడి జిల్లా అధ్యక్షులు Raja Gopal గారు, ప్రజాఫ్రంట్ కరీంనగర్ ఉమ్మడి జిల్లా అధ్యక్షులు గుమ్మడి నరసయ్య గారు, దళిత లిబరేషన్ పార్టీ మార్వాడి సుదర్శన్ గారు, బాపన్న గారు, మిగతా ప్రజా సంఘాల నాయకులందరికీ పేరు పేరున ఉద్యమాభివందనాలు, లాల్ నీల్ సలాం. సరే, ఏదైతే మన జోగన్న గారు బడుగు బలహీన వర్గాల కోసం, సమాజ స్థాపన కోసం ప్రపంచంలో విలువ కట్టలేనటువంటిది ప్రాణం, ఆ ప్రాణాన్ని త్యాగం చేయబడ్డారు. ఎవరైనా ప్రాణం అనేది చాలా గొప్పగా, అంటే ఎక్కువగా బ్రతకాలని కోరుకుంటారు. కానీ ప్రజా జీవితంలో వెళ్ళినటువంటి గుమ్మడి నర్సన్న అలియా జోగన్న లాంటి వాళ్ళు ఎంతో మంది త్యాగదనులు వాళ్ళ జీవితాలని, వాళ్ళ కుటుంబాలని దూరం చేసుకొని ప్రజల కోసం, ప్రజల బాగు కోసం ఎంతో సరైన తిండి తినక, సరైన నిద్రపోక, సరైన నీళ్లు లేక, ఎండ, వాన, చలి అనేది లేకుండా వాళ్ళ యొక్క జీవితాలను త్యాగం చేసినటువంటి ఆ త్యాగాలను మనం ఎంత చెప్పుకున్నా తక్కువే. కానీ ఏదైతే మన దేశం బ్రిటిష్ సామ్రాజ్యవాదుల చేతుల్లో నిరంకుశత్వంతో, నియంతృత్వంతో బానిసలుగా ఉన్నామో, మన దేశానికి స్వాతంత్రం రావాలి, మనం కూడా స్వేచ్ఛ సమానంతో బ్రతకాలని ఎంతో మంది మహనీయులు వారి యొక్క జీవితాన్ని త్యాగం చేసి భారతదేశానికి స్వాతంత్రం తీసుకొచ్చారు. అలా తీసుకొచ్చినటువంటి స్వాతంత్రంలో మన దేశంలో పాలించేటటువంటి పాలకులే కంచె చేను మేపినట్లు సామ్రాజ్యవాదులకు, పెట్టుబడిదారులకు, భూస్వాములకు కొమ్ముగాస్తూ మళ్ళీ పేదలను పేదలుగా చేసే విధంగా మరి ప్రజాస్వామ్యం మంటగలిపే విధంగా ఈ పరిపాలన సాగిస్తూ ఉన్నారు. రాజ్యాంగం మరి నవభారత నిర్మాణం జరగాలని, భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడు సమానత్వంతో బ్రతకాలని, స్వేచ్ఛ, సమానత్వం, సాభ్రాతృత్వం ఇలా ఎన్నో అవకాశాలు మనకు, హక్కులు, రిజర్వేషన్లు మరి రాజ్యాంగం ద్వారా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కల్పించినప్పటికీ ఈ దేశ పాలకులు, రాష్ట్ర పాలకులు ఇదే పెట్టుబడిదారులకు, దళారులకు కొమ్ము కాస్తూ అదే గతంలో స్వతంత్రానికి పూర్వం ఎలా పాలన సాగిందో అదే విధంగా సాగిస్తా ఉన్నారు. మరి దీనికి మరి పరిష్కారం ఏంది అని ఇలాంటి జోగన్న లాంటి వాళ్ళు ఎంతో మంది వారి యొక్క జీవితాలను త్యాగం చేస్తూ మరి సమాజ నిర్మాణం కోసం పనిచేస్తున్నారు. కానీ ఏదైతే ఈ ప్రభుత్వాలు వస్తున్నాయో అలాంటి ప్రజల జీవితం కోసం, ప్రజల కోసం వారి యొక్క జీవితాన్ని త్యాగం చేస్తున్నప్పటికీ కూడా ఇలాంటి వాళ్ళని మరి మావోయిస్టులు అంటూ ఎవరైతే ప్రశ్నిస్తారో ఆ ప్రశ్నించే గొంతుకలను అణసివేసే ధ్యేయంగా తీవ్రవాదులుగా, ఉగ్రవాదులుగా, మావోయిస్టులుగా మరి వాళ్లకు పేరు పెట్టి వాళ్ళని అంతమొందించేటటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఇప్పుడు మనం చూసినట్లయితే ఏదైతే మరి ఆపరేషన్ కగార్ అని చెప్పేసి ఈ కేంద్ర ప్రభుత్వం తీసుకున్నదో, ఈ ఆపరేషన్ కగార్ ద్వారా ఏదైతే మన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, ఒరిస్సా, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర ఈ మధ్య భారతంలో ఉన్నటువంటి కర్రెగుట్టల వద్ద మరి వేలాది మంది బలగాలను మరి అక్కడ దించి మావోయిస్టులకు అండగా ఉన్నటువంటి అక్కడ ఉన్నటువంటి ఆదివాసీలకు అండగా ఉన్నటువంటి మావోయిస్టులను ఏరివేశాలన్నటువంటి ఉద్దేశంతో మరి వాళ్ళు శాంతి చర్చలకు కూడా ముందుకు వస్తున్నాం అని చెప్పేసి వచ్చి అడిగినప్పటికీ కూడా అవి ఏ మాత్రం పట్టించుకోకుండా మరి నిర్దాక్షిణ్యంగా మానవ మృగాలుగా వాళ్ళని ఏరివేయాలన్న ఉద్దేశంతో అక్కడ బలగాలు మోహరించి ఉన్నాయి. కానీ ఇలాంటి సందర్భంలో ప్రజాస్వామిక వాదులు, బుద్ధిజీవులు, మేధావులు, విద్యార్థులు, మరి కుల సంఘాల నాయకులు అందరూ ముందుకు వచ్చి ఇది తప్పు, ఇలా సరికాదు, ఎవరైనా తప్పు చేసిన వాడు క్షమాభిక్ష అడిగినప్పుడు కనీసం ఉరితీసే ముందు కూడా క్షమాభిక్ష అడిగినప్పుడు మరి ఆ భిక్ష అనేది క్షమాభిక్ష పెడతారు. కానీ ఈ దేశ పాలకులు, ఈ అమిత్ షా ఎవరైతే ఉన్నారో కనీస కనికరం లేకుండా మరి ఈ యొక్క ఆపరేషన్ కగారును ఇంకా కొనసాగించాలనుకోవడం దుర్మార్గమైనటువంటి చర్య, హేయమైనటువంటి చర్య. ఇలాంటి చర్యలు ఎన్నడూ మనము చూడలేదు. కాబట్టి ఇప్పటికైనా ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మరి వెంటనే ఈ ఆపరేషన్ కగారుని ఆపివేయాలి. అక్కడ ఉన్నటువంటి ఆదివాసీల మాన ప్రాణాలను కాపాడాలి. ఎవరైతే మావోయిస్టులు శాంతి చర్చలకు మరి ముందుకు వస్తున్నారో వాళ్ళతో చర్చలు జరిపి ముందుకు వెళ్ళాలని చెప్పేసి సందర్భంగా కోరుకుంటూ, జోగన్న లాంటి మహనీయులు ఎంతో మంది వారి ప్రాణాన్ని త్యాగం చేయబడ్డారు. వారికి జోహార్లు అర్పిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మన ఆదివాసీ హక్కుల పోరాట సంఘీభావ వేదిక సభ్యులందరికీ హృదయపూర్వక లాల్ నీల్ సలాములు తెలియజేస్తూ ఉద్యమాభివందనాలు చేస్తూ ముగిస్తా ఉన్నాను. జోహార్ కామ్రేడ్ జోగన్న, జోహార్ కామ్రేడ్ జోగన్న.